తెలంగాణ రాష్ట్ర ఫైనాన్స్ చైర్మన్ గా నియమితులై మొట్టమొదటిసారి హన్మకొండ జిల్లాకు విచ్చేసిన సిరిసిల్ల RAJAIAHకు కాంగ్రెస్ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఫైనాన్స్ చైర్మన్ సిరిసిల్ల RAJAIAHకు కాజీపేట చౌరస్తాలో స్వాగతం పలికిన వారిలో వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, మాజీ మేయర్ ఎర్రబెల్లి స్వర్ణ, కార్పొరేటర్లు జక్కుల రవీందర్ యాదవ్, విజయశ్రీ, సయ్యద్ రజాలి, వేముల శ్రీనివాస్, పోతుల శ్రీమన్, తోట వెంకన్న, నేతలు వీరగంటి రవీందర్, చీకటి ఆనంద్, నెక్కొండ కిషన్, గోల్కొండ రాంబాబు, జిల్లా అధికార ప్రతినిధి మొహమ్మద్ అంకుష్, పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కూడదు. గత 10 సంవత్సరాలలో ఎన్నికైన ప్రభుత్వం దాని పేరు చెప్ప నోరు ఖరాబ్ అవుతుంది. ఫైనాన్స్ కమిషన్ తుంగలో తొక్కి గ్రామ పంచాయతీలను నిర్వీర్యం చేసి వాళ్ళ నడ్డి విరిచి గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీలు సంఖ్యాపరంగా పెంచినప్పటికీ కూడా నిధులు ఇవ్వకపోతే అనేక వర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఆర్థికంగా విలవిలవిలలాడి తల్లడిల్లి అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. అది జరగకూడదు. రాజ్యాంగ స్ఫూర్తిగా పరిపాలన సాగించాలని పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు ఫైనాన్స్ కమిషన్ను బలోపేతం చేయడానికి పూర్తి స్థాయిలో కమిటీని నియామకం చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దక్కుతుందనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమం నన్ను, మా కమిటీని ఒక బలోపేతమైన కమిటీగా నిర్మాణం చేసి పనిలో అనేక రకాల సహాయ సహకారాలు అందిస్తే ఒక చక్కటి రిపోర్ట్ అందించి ఈ రాష్ట్రానికే కాదు దేశానికి ఒక తలమానికమైన రిపోర్ట్ అందించట్లో నా శక్తి సామర్థ్యాన్ని వినియోగిస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై.